హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మళ్ళీ వెంటనే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అండి. ఆల్రెడీ అన్నీ అయిపోయినాయి వర్క్ శారీస్, ఇంకా ఫోర్ శారీస్ ఉన్నాయి. యాక్చువల్గా వాటికి కూడా రిప్లైస్ అయితే వచ్చేసాయి. సో క్రష్ శారీస్ అండి, చాలా వర్తబుల్ ప్రైస్లో ప్రజెంట్ ఇంకా ట- నడుస్తుంది. ఇంకా ఈ ముక్కల చీరలే మూడు వందల యాభై రూపాయలకి అమ్ముతున్నటువంటి శారీస్. సో మీకు ఈరోజు వచ్చేస్తున్నాయండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, ఫుల్ శారీ వస్తుంది. Only for the price of three fifty rupees అండి. Only three fifty rupees. Crush శారీతో frocks ఎంత బాగుంటున్నాయో తెలుసా? మీ అందరికీ తెలుసు, నేను చెప్పేదేం లేదు, కానీ చాలా బాగుంటున్నాయి. ఇంక నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్ పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. నిత్యమ్మ ఫ్రాక్ అండి. సో ఇది నిత్యమ్మకి ఫ్రాక్ కుట్టించాను అనమాట. దీంతో యాక్చువల్గా దీంతో కూడా ఒక ఫ్రాక్ అంటే కుట్టిస్తున్నాను, వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడే వచ్చింది. సో నేను అందుకని క్రష్ ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తున్నాను. ఇంకా దీనికి హ్యాండ్స్ అది అతకాలంటండి, ఇంకా అతకలేదు. మొత్తం ఇట్లా నిత్యమ్మకి ఇలా ఫుల్ ఫ్లేయర్ పెట్టేసి కుట్టించాను అనమాట. సో నిత్యమ్మకి ఒకటి, మా మేనగోడళ్ళకి రెండు. సో టోటల్ మూడు ఫ్రాక్స్ అయినాయండి ఒక శారీతో నాకు. సో ఇట్లాగా త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. Only for the price of three fifty rupees మాత్రమేనండి. ఫుల్ శారీ వస్తుంది. ఇప్పటి వరకు మీరు కట్ పీసెస్ చాలా ప్రైస్కి తీసుకుని ఉంటారు, బట్ ఫుల్ శారీ వస్తుందండి only for the price of three fifty rupees. ఇంకొకటి, ఈ వీడియో ఏంటంటే కొంచెం క్లియరెన్స్ ఎలాంటి అన్ని రకాలు ఉంటాయి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే, వీడియో అంతా చూస్తే ఇందులో ఏమేమి శారీస్ ఉన్నాయో అన్నీ మీకు ఒకసారి ఐడెంటిఫై అవుతుంది. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మొత్తం చూడండి. ఇది వచ్చరికి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ లావెండర్ విత్ పర్పుల్, ఇది dark light lavender with pink. So colours అనేది ఇది వచ్చరికి కనకాంబరం కలర్ విత్ గ్రీను, ఇది green with pink. So total ఒక ఫైవ్ శారీస్ అండి. కలర్కి త్రీ త్రీ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర. ఇది కూడా పటోలా శారీ అండి, మంచి ట్రెండింగ్లో ఉంది. ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అట్లా నడుస్తున్నటువంటి శారీ. ఫుల్ శారీ వస్తుంది, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక శారీ అనమాట. Only for the price of three fifty rupees. And next one వచ్చేప్పటికి మీకు త్రీ ఫిఫ్టీలో క్లియరెన్స్ సేల్ కూడా చూపించేస్తానండి పనిలో పని. ఇవన్నీ కూడా గ్లాస్ బ్రాసో అండి. నేను ఎందుకని క్లియరెన్స్ సేల్ పెట్టట్లేదంటే కొంతమంది ఏంటంటే క్లియరెన్స్ పెట్టినా కూడా తప్పైపోతుందండి. క్లియరెన్స్ తగ్గించి పెడుతున్నారండి. మిగిలిన తర్వాత ఆ ప్రోడక్ట్ అట్లా డెడ్ చేసుకోవడం కన్నా క్లియరెన్స్ పెట్టుకోవడం మంచిది కదండి. మీకన్నా మేము నష్టపోతాం, వందల్లో వేలల్లో నష్టపోతామండి. క్లియరెన్స్ సేల్ ఒక్కొక్క శారీలో టూ హండ్రెడ్ అబోవ్ నష్టపోయేటటువంటి రోజులు ఉన్నాయి. త్రీ హండ్రెడ్ కూడా నేను నష్టపోయినటువంటి రోజులు ఉన్నాయి. కాకపోతే అలా గుంజుకుంటే అసలుకే మోసం కదా అని చెప్పి క్లియరెన్స్ పెట్టుకోవడమేనండి, అంతకు మించి ఏమి లేదు. అదొక్కసారి నా వైపు నుంచి మీరు అర్థం చేసుకోగలిగితే నాకు అంతకంటే హ్యాపీ ఏం లేదు. సో ఇవి వచ్చినప్పటికీ ఒక టెన్ శారీస్ ఉన్నాయండి, only for the price of three fifty rupees. So blue colour ఉంది, డ్యూయల్ షేడ్ ఉంది, పళ్ళులు బ్లౌజులు రావండి. శారీ అంతా ఇట్లా వస్తుంది. చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్ అనమాట ఇవన్నీ. Brasso saris, original brasso, cut పీసే రావట్లేదండి ఈ ప్రైస్కి. బట్ మీకు ఫుల్ శారీ వచ్చేస్తుంది త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్కి. మళ్ళీ బార్గెనింగ్ వద్దండి. అండ్ గ్రీన్ కలర్, ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ పెట్టినటువంటి శారీ, సింగిల్ పీస్ ఉంది, ఇందులో పెట్టేస్తున్నాను. అండ్ లెహంగాకి మోస్ట్లీ రెడ్ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంటుంది. రెడ్ కలర్ ఒకటి అండ్ బ్లాక్ అండి, బ్యూటిఫుల్ బ్లాక్.
అండ్ ఇదొకటి అండి, ఇదొక sari only for the price of three fifty rupees. దేనికయ్యే ఉన్నాయండి. యాక్చువల్గా ఇది కూడా అంతే, కట్ పీసే త్రీ ఫిఫ్టీకి కొని ఉంటారు. బ్రాసో శారీ విత్ ఫాయిల్ అండి, only for the price of three fifty rupees. ఇక్కడ వరకు ఈ చార్ట్ అంతా మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా, ఈ పక్క పెట్టేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు two fifty rupees colour collection అయితే చూపించేస్తాను. సో ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీస్ అండి, ఫ్యాన్సీస్ టిష్యూస్ అలా అన్నీ వస్తాయి, అన్నీ మిక్స్ వస్తాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Gold, dark gold, light gold, long ఫ్రాక్స్కి మాత్రం మస్తు ఉంటాయండి. ఏదైనా మీరు అసలు ఈ ప్రైస్ అసలు పక్కన పడేసి మీరు మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేర్ చేయండి అండి, కట్టుకుంటే మాత్రం డెఫినెట్గా అడుగుతారు. సో ఇది వచ్చేసరికి సోనా చంద్ సారీ అండి, only two fifty rupees. So ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ పైన పెట్టినటువంటి శారీస్ అండి, మీకు టూ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి. డోలా మిస్ప్రింట్ అయితే ఉంటుందండి. మళ్ళీ ఇలా తక్కువ రేట్ పెట్టిన క్లియరెన్స్లు పెట్టినవి రిటర్న్ ఆప్షన్స్ ఉండవండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, అన్ని మిక్స్లో సైడ్కి పెట్టేసినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లియరెన్స్. కొన్ని కొన్ని ఐటమ్స్ ఇలా సింగిల్ సింగిల్ ఉన్నవన్నీ క్లియరెన్స్ పెట్టేస్తూ ఉంటాము. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా మీకు టూ ఫిఫ్టీ ప్రైస్కి అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్రైస్ అయితే చూపించేస్తాను మీకు. వన్ నైంటీ నైన్లో కూడా చూపిస్తానండి. ప్రతిదానికి షిప్మెంట్ అయితే ఉందండి ఖచ్చితంగా. ఇవన్నీ వన్ నైంటీ నైన్లో చూపిస్తాను మీకు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, only for the price of one ninety nine full saris అండి. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్కి వాడుకోవచ్చు, ఎట్లయినా వాడుకోవచ్చు. మిస్టేక్ అయినా ఉండొచ్చు, మిస్ప్రింట్ అయినా ఉండొచ్చు అండి వీటికి. Only one ninety nine only. అన్నిటికీ సిద్ధ లాంగ్ ఫ్రాక్ యూజ్ అవుతుంది అనుకున్నట్టుగా తీసుకోండి అండి. మ్యాక్సిమం డ్యామేజ్లు ఏం లేవులే, బట్ ఎందుకంటే అన్ని సైడీ కాబట్టి ముందుగా చెప్తున్నా. చందేరి శారీ అండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Only one ninety nine. ఇవి వచ్చేటికి పర్ మీటర్ కూడా రాదండి. సీక్వెన్స్ జార్జెట్ ఒక టూ త్రీ శారీస్ ఉన్నాయి, కలిపి పెట్టేస్తున్నాను. వన్ నైంటీ నైన్కే పెట్టేస్తున్నాను. ఇవన్నీ చాలా ప్రైజెస్ అండి. ఇలాంటి వాటిలో చాలా నష్టపోవాలి, నేను చెప్తున్నాను కదా, ఇలాంటి వాటిలో హండ్రెడ్ పర్సెంట్ నష్టపోవాల్సిందే, కానీ తప్పదు. Only for price of one ninety nine అండి. మనసు కూడా రావట్లేదు ఇవి పెట్టడానికి, ఎందుకంటే నేనే చాలా ప్రైజులు పెట్టి తీసుకున్నటువంటి శారీస్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇవన్నీ గద్వాలు త్రీ నైంటీ నైన్ పెట్టినటువంటి శారీస్. డ్యామేజెస్ ఉంటాయనే సేల్ చేసామండి. సో ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటుందనే తీసుకోండి. ఓపెన్ చేసి చూపించండి తీసుకుంటామంటే, ఓపెన్ చేసి తీసుకుని నేను త్రీ హండ్రెడ్ పెట్టుకున్నా వెళ్ళిపోతుంది కదండి. డ్యామేజ్ ముక్కలకి యూజ్ అవుతుంది అన్నట్టుగా తీసుకోండి. అలా లేవు కానీ బట్ మనకి డ్యామేజెస్లో వచ్చినటువంటి శారీస్ కాబట్టి వన్ నైంటీ నైన్కే పెట్టేస్తున్నాను ఈరోజు అయితే. సో నారాయణపేట అండి, పట్టు స్టైల్ వస్తుంది. జస్ట్ ఈ price, only for the price of one ninety nine. So dual shade అండి, ఇంకా ఇది కుట్లు కూడా ఇప్పలేదు. Only one ninety nine, green and blue colour.
సో చందేరి అండి with weaving one ninety nine only. Blue colour అండి with pink one ninety nine. Blue and maroon అండి one ninety nine. Green and ఇలా రెడ్ అండి వన్ నైంటీ నైన్. ప్రతిదానికి పళ్ళులు బ్లౌజులు ఉంటాయి. వీటికి డ్యామేజ్లు ఉండవు కానీ చందే గద్వాల్లో డ్యామేజెస్ అయితే ఉంటాయండి. ఉంటాయనుకునే తీసుకోండి, మళ్ళీ రిటర్న్ అయితే తీసుకోను. ఉంటాయనుకునే తీసుకోండి. ఎన్నిసార్లు చెప్తున్నానంటే నేను కొంతమందితో సఫర్ అవుతున్నాను కాబట్టి నేను క్లియర్గా మీకు మెన్షన్ చేసి సేల్ చేస్తున్నానండి. Only for the price of one ninety nine. And organza అండి, organza checks only for the price of one ninety nine. So Alia Bhatt sari అండి, ఇలా వస్తుంది కదా. సో దీనికి వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా మిస్టేక్ అయితే ఇలా వచ్చేసింది. సో శారీగా యూజ్ అవుతుంది, ప్రాబ్లం ఉండదు. కానీ ఒక్కసారి ఓకే చూసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. One ninety nine. So ఈ వీడియోలో చూపించిన వన్ నైంటీ నైన్ ఉంది, త్రీ ఫిఫ్టీ ఉంది, టూ ఫిఫ్టీ ఉంది, అన్నీ ఉన్నాయండి అవైలబిలిటీ. ఏవి అవ మీకు వాంటింగ్ ఉంటే అవి బుక్ చేసుకోండి. బట్ మోస్ట్లీ క్రష్ అయితే మాత్రం ఈ ప్రైస్కి అయితే మీకు హోల్సేల్లో కూడా ఈ ప్రైస్కి రాదండి, హోల్సేల్లో వస్తుందండి. బండిల్ టు బండిల్ తీసుకుంటే త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది. సో మీకు single sari just three fifty రూపీస్కి క్లియరెన్స్ సేల్లో వచ్చేస్తుంది కాబట్టి మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ ఇంకొక శారీ కూడా ఉన్నట్టుంది చూస్తాను. సో బ్రాసో వచ్చేటప్పటికి షిమ్మర్ అండి, దీనికి కూడా మిస్టేక్ అయితే ఉంది. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ యూజ్ అవుతుంది అనుకుంటేనే తీసుకోండి. Only for the price of three fifty rupees అండి. ఇది కూడా ఎక్కడో మరక ఆర్ డ్యామే మరక ఏదో ఉంది, ఇదిగోండి ఇట్లాగా. బట్ వాష్ చేస్తే పోతుంది, ఆయిల్ మరక అనమాట. మంచి గోల్డ్ కలర్ అండి, అద్దరిపోయింది కలర్ అయితే మాత్రం. Only for the price of three fifty rupees అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళే తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదండి. నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా వినండి. అండ్ ఇది కూడా ఆల్సో వన్ నైంటీ నైన్ అండి. వీటిలో ఏదైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అనేది చేసుకోండి. అమ్మ అక్కడ ప్లెయిన్ కూడా ఉంది చూడు, వన్ నైంటీ నైన్లో ఇంకొక శారీ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్ అండి, only for the price of one ninety nine. So తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతాయి అనమాట. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. ఇంకా ఉన్నాయా? ఇంకొకటి ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. సో ఇది కూడా వచ్చేటప్పటికి మీకు వన్ నైంటీ నైన్కి వచ్చేస్తుందండి. ఈ శారీ కూడా ఓన్లీ వన్ నైంటీ నైన్. ఇది లెహంగాస్ కుట్టించండి. అసలు ఈ ప్రైస్కి శారీకి అసలు సంబంధమే లేనటువంటి శారీస్ అనమాట. అదిగోరా ఎల్లో ఎల్లో నీ చేతి కిందమ్మా అది. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి. ఎక్కడన్నా చిన్న మిస్టేక్స్ మ్యాక్సిమం లేవు, బట్ మిస్టేక్స్ అనుకునే తీసుకోండి. Yellow and maroon one ninety nine only అండి. బ్యూటిఫుల్ చందేరి అండి. ఇంకొక శారీ అయితే వచ్చింది, ఉల్లిపట్టు colour, only for the price of one ninety nine. ఒరే అక్కడ సాటిన్ శారీ ఉందిగా, అందులో పెట్టారు, అయ్యో.
ఎవరో పెట్టారు మరి.
సో వద్దు, ఇవన్నీ కూడా మీకు వన్ నైంటీ నైన్ ప్రైస్కి అయితే వచ్చేస్తాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళకి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.